నమస్తే, welcome to N today news.
అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా చేట్రాయి మండలం పర్వతపురం మాది. నా పేరు భూపతుల చెన్నారావు. నేను టీడీపీ గ్రామ పార్టీ మాజీ అధ్యక్షుడిని. ఈరోజు పిల్లికుంటలో పూడికతీత పనులు ఉపాధి హామీ కూలీల చేత విస్తృతంగా జరుగుతున్నాయి. ఉపాధి హామీ పథకంలో కూలీలు విస్తృతంగా పాల్గొంటున్నారు. ఇదివరకున్న ఉపాధి హామీ కూలీ రేటు కంటే పెరిగినందున సుమారు 300 మంది ఇక్కడ ఉపాధి హామీ పథకంలో కూలీని ఉపయోగించుకోవడం జరుగుతుంది. మొదటి విడతగా వేతనం సుమారు 270 రూపాయలు వాళ్ళకి అకౌంట్లో పడటం జరిగింది, రోజువారీ కూలీ. ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని మా పర్వతాపురం గ్రామం విస్తృతంగా వినియోగించుకుంటున్నారు. బర్రెంకలకుంట, మొగల చెరువు, ఈ సప్లై ఛానల్ సుమారు ఇప్పటికే 15 లక్షల రూపాయలు విలువైన పని చేసుకోవడం జరిగింది. పనులు ఉపాధి హామీ కూలీలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ వేసవి దృష్ట్యా ఎండలు తీవ్రంగా నేపథ్యంలో పర్వతాపురం గ్రామ కమిటీ సారథ్యంలో వారికి ఈ ఎండలను దృష్టిలో ఉంచుకొని మజ్జిగ ప్యాకెట్లను, ఓఆర్ఎస్ ప్యాకెట్లను పంపిణీ చేయడం జరిగింది. మా గ్రామాన్ని ఉపాధి హామీ నిధులను ఉపయోగించుకుని మండలంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మా నాయకులు సమిష్టిగా కృషి చేస్తున్నాము. ఇప్పటికే మా గ్రామంలో 15 లక్షల రూపాయల ఉపాధి హామీ నిధులతో చెరువులు కానివ్వండి, సప్లై ఛానల్స్ కానీ బాగు చేయించుకోవడం జరిగింది. ఇంకా 3 చెరువులు ఉన్నాయి. సుమారు ఇంకా 10 లక్షల రూపాయలతో చెరువు పనులు చేయడానికి ఉపాధి హామీలో ప్రొసీజర్ జరుగుతుంది. ఇప్పటికే గోవుల దాహర్తిని తీర్చడానికి నీటి తట్టును 35,000 రూపాయల నిధులతో నిర్మించడం జరిగింది. అంతేకాకుండా ఉపాధి హామీ నిధులతో సిమెంట్ రోడ్లు సుమారు మన శారద గారి సారథ్యంలో సుమారు 20 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఆ సిమెంట్ రోడ్డును కొద్ది రోజుల్లో ప్రారంభించడం జరిగింది. మా యొక్క గ్రామాభివృద్ధికి శారద గారు ఎంతగానో సహకరిస్తున్నారు. మండలంలోని మా యొక్క గ్రామాన్ని ఉపాధి నిధులు వినియోగించుకొని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నాము. భూగర్భ జలాలు అడుగంటిన చాట్రాయి మండలంలో నీటి కుంటల ఏర్పాటు గురించి మేము తెలుగుదేశం నాయకులైన మేము ప్రతి రైతుకి గురించి సుమారు ఇప్పటికే ఫారం ఫండ్స్ను 10 నిర్మించడం జరిగింది. ఇంకొక 10 ప్రొసీజర్లు ఉన్నాయి. మరింతగా ఈ ఉపాధి హామీ నిధులను వినియోగించుకొని రైతులకు ఈ యొక్క ఆవశ్యకతను వివరించి మండలంలోని అత్యధిక ఫారం ఫండ్స్ నిర్మించడానికి మా వంతు మేము కృషి చేస్తాము. ఈ ఫారం ఫండ్స్ నిర్మించడం వల్ల బోర్లు పుష్కలంగా రావటం కాకుండా భూగర్భ జలం కూడా పెరుగుతుంది.
ఈ యొక్క ఉపాధి హామీ నిధులను వినియోగించుకొని మేము చాలా అభివృద్ధి చెందుతున్నాము.
ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పురం జీపీ అండి ఇది. ఇక్కడ అందరూ గ్రామస్తులు ఉపాధి హామీ పథకంలో ఇక్కడికి వచ్చారు. మేడే సందర్భంగా, కార్మిక దినోత్సవం సందర్భంగా మా గ్రామ నాయకులు, టీడీపీ నాయకులు మజ్జిగ ప్యాకెట్లు సరఫరా చేస్తున్నారు. అందు నిమిత్తం ఈ కార్యక్రమానికి వచ్చాము. అట్లాగే ఈ గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రైతుకు ఉపయోగపడే పని, రేపు పంట పొలాలకి నిల్వ చేసుకోవడానికి చెరువులో పూడికి తీతనే పని ఉపాధి హామీ ద్వారా విస్తృతంగా చేస్తున్నారు. సమయం 7 గంటలకే వచ్చి ఇక్కడ కూలీలు 10:30 దాకా ఉండి ఎండలో కష్టపడుతున్నారు. అట్లాగే సప్లై ఛానల్స్, అట్లాగే గోవుల దాహర్తి తీర్చడానికి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ట్యాకిల్ కడ్డని, వాటరు నింపే తొట్లు వాటి ద్వారా పశువులు ఎండ దాహర్తి తీర్చడానికి నిర్మించడం జరిగింది. అట్లాగే గ్రామంలో చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మా నాయకుల సమక్షంలో ఎంతో అభివృద్ధిగా ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్గా నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ కూటమి ప్రభుత్వం మనకి ఉపాధి హామీ పథకంలో ఇక్కడ పనులు బాగా అభివృద్ధిగా చేసుకుంటున్నాము. కాబట్టి ఈరోజు ఎండాకాలం దాహం ఉన్నందుకు పెరుగు మజ్జిగ ప్యాకెట్లు అవి పంచిపెట్టి అందరూ కృషితో చాట్రాయి మండలం, మనది నూజివీడు నియోజకవర్గం శారద గారి ఆధ్వర్యం కూటమి అన్ని మేము ఉమ్మడిగా ఒక ఖర్చు పెట్టుకుని కలిసికట్టుగా పనిచేసుకుంటూ సెలవు తీసుకుని.
కలిసికట్టుగా పనిచేస్తున్నాం, కలిసికట్టుగా పనిచేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. జాతీయ ఉపాధి హామీ పథకంలో ముఖ్యంగా 100 రోజుల పనిదినాల కార్యక్రమంగా ఈరోజు మేము ఎండ విపరీతంగా ఉండటం కారణంగా కూటమి నాయకులు అందరూ కలిసి మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా గ్రామస్తులు, ఉపాధి హామీ కూలీలు, ఇక్కడ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ అవకాశాన్ని కల్పించిన గ్రామ పెద్దలకి, మా పార్టీ నాయకులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎవరు కూడా ఎండలో డిహైడ్రేషన్ గురి కాకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు రోజు తీసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ చేతుల్లో జాగ్రత్తగా చూసుకోవాలని, ప్రభుత్వం అందించే ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది.
మామూలుగా 300 నుంచి 270 ఆ రేంజ్లో కూలీ పడుతుంది కనుక ఈ వాతావరణం బాగా అనుకూలించట్లేదు కాబట్టి ఈరోజు మన నాయకులందరూ ఈరోజు ఈ మజ్జిగ ప్యాకెట్ల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. కూలీలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఎవరు ఇస్తున్నారు మజ్జిగ? మజ్జిగ ప్యాకెట్లు ఎవరు ఇస్తున్నారు?
తెలుగుదేశం పార్టీ తరఫున ఇస్తున్నారు.
నాయకులు ఇస్తున్నారా?
గవర్నమెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. గవర్నమెంట్ ఎలా కోరుకుంటున్నాం.
ఏ ఊరు మీది? ఏ ఊరమ్మా? పర్వతాపురం. పనికాహార పథకంలో ఉపాధి పనికి వచ్చావా? ఎలా పడుతున్నాయమ్మా డబ్బులు? ఎలా ఇస్తుంది గవర్నమెంట్?
ఈ ఉపాధి కూలీ చేయడం మధ్య పంచిపెట్టడం జరిగిందను.
ఇదివరకు ఎలా వచ్చాయి? ఇప్పుడు ఏంటి కార్యక్రమం ఇక్కడ? ఇవాళ ఏదో మజ్జిగ కార్యక్రమం ఏదో చేస్తున్నారు కదా, ఎవరు చేస్తున్నారు?
పర్వతాపురం.
ఏంటి ఇక్కడ పని?
కరువు పని.
ఈరోజు ఏం జరుగుతుంది?
కరువు ప్యాకెట్ పంపిణీ చేస్తారు.
ఎవరు పంపిణీ, ఎవరు చేశారమ్మా? ఇది ఏం జరుగుతుంది ఇక్కడ?
పర్వతాపురం.
ఇక్కడ ఏం జరుగుతుంది?
పర్వతాపురమే.
ఇక్కడ ఏం జరుగుతుంది?
కరువు పని.
కరువు పనికి వచ్చారా? లోగడ ఎలా పడే డబ్బులు ఇప్పుడు ఎలా పడుతున్నాయి?
లోగడ తక్కువ పడాయండి, ఇప్పుడు బాగానే పడుతున్నాయి. 270 రూపాయలు లెక్క పడుతున్నాయి.
అలా పడుతున్నాయా? ఈరోజు ఏంటి కార్యక్రమం? మజ్జిగ ఏదో పంపిణీ చేస్తున్నారట కదా,
ఎండేస్తుందని తెలుగుదేశం నాయకులు చేశారండి.
మజ్జిగ పంపిణీ చేశారా? ఎంతమంది చేసి ఉంటారు సుమారు?
500 మంది.
500 మంది చేశారమ్మా. ఓకే.